మధుకోమంటే తాస్కారం ఉంటే అయిపోయింది. జేసీబీ లక్షల్లో ఉంటుంది అది. కాదు ఎట్లా మొత్తం మీరు
ఇంతవరకు తోలేవు తోలు తోలు నువ్వు నిలబట్టు తోలు ఎలా నీకు పోతావా?
నువ్వు మాట్లాడి రెడీ చేయబో చెప్తా. నువ్వు రెండు నిమిషాలు.
ఎవరిదన్నా అధికారమా? ఎవరిదన్నా అధికారం అంటే వదిలిపెడదాం కదా. న్యాయంగా మాట్లాడేటప్పుడు ఏం న్యాయం మాట్లాడుతున్నారు? ఏం న్యాయం మాట్లాడుతున్నారు?
ఎవరమ్మా ఆయన?
డబ్బులు కట్టించా,
నువ్వు
డబ్బులు కట్టించా, డబ్బులు కట్టించి మళ్ళీ మేము కూడా కూలీ.
పెద్ద లీడర్ కదా నువ్వు, లెక్కిచ్చిందంట, ఇచ్చింది గొప్ప. ఆయన చెప్తా చూడు, ఐదు వేలు ఇచ్చిందంట. ఐదు వేలు ఇచ్చిందంట.
భూములు ఎందుకు మొక్కలు నాటలే నువ్వు? ఆల్రెడీ దగ్గర దగ్గర చాలా వందల కోట్ల రూపాయల పొలాలన్నీ వాళ్ళు కబ్జాలో పెట్టుకున్నారు. నువ్వు బోర్డు నాటినావు కదా, దాంట్లో దాంట్లో పోయి ఎందుకు నువ్వు మొక్కలు నాటలే? మొక్కలు ఎందుకు నాటలే అంటే దాంట్లో
ఎంత తీసుకున్నావు?
కోట్లు తీసుకున్నాడు, అక్కడ మొక్కలు నాటలేదు.
లంచం ఎంత తీసుకున్నావు?
కోట్లు తీసుకున్నాడు, అక్కడ నాటలేదు మొక్కలు.
ఎంత తీసుకున్నావు?
ఇక్కడ తహసీల్దార్ గారు.
మండలంలో అనేక కబ్జాకు గురైనాయి. ఇప్పుడు ఈ తక్షణం ఇక్కడే ఉన్నాయి. గురైనట్టు కూడా చూపిస్తాము. దానిలో బోర్డు పెట్టి దానిలో మీరు ఖచ్చితంగా నడిచండి. ఎప్పుడు సార్ యాడ సార్ మీరు నాటిస్తాను?
దీనికి కూడా బోర్డు వేసింది. దీనికి కూడా బోర్డు వేసింది. టీడీపీకి దీనికి టీడీపీకి నా ఒకటి బోర్డు వేసింది.
పేదోళ్ళు చేసుకుంటే సార్ మీరు
బోర్డు వేసింది ఎందుకు పీకినావు? ఎందుకు నూకిచ్చినావు?
చాలా వంకలు కూడా లేవు చాలా చెప్పినా మేము కూడా వంకలు కూడా లేవు.
దీనికి నూకే రైట్ నీకు లేదు కదా. వాళ్ళ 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 జనం పేద జనం మీదకి జేసీబీలు ఎత్తుకొని పోయి వాళ్ళని హత్య చేసే రైట్ నీకు కూడా ఇలే కదా.
మేము ఇంత ముందు చెప్పాము.
సరే, వాళ్ళని పోయి హత్య చేసి తొక్కిచ్చే రైట్ నీకు ఇలే కదా.
మేము నూకము అనే మాట
సార్, ఇందాక మొక్కలు నాటడానికి
లంచం తీసుకోలేదు, నేను తొక్కిచ్చేస్తాను, అందుకని తొప్పేసినాడు.
ఇతని మీద హైకోర్టు బాబు,
అందుకనే నా దగ్గర ఉంది. లంచం ఇచ్చి తప్పడాడా?
ఇంక మీరేమైనా చెప్పేది ఉందా సార్ దీనిపైన? మీకు
లంచం వేయలేదు పేదవాళ్ళని తొప్పేసినాడు.
మీకు MLA గారు చెప్పారా? చెప్పారన్నారు. మీరేడా? టీడీపీ వచ్చారు. టీడీపీ రవి వాళ్ళు వచ్చినారు, జనాలు పోలీసు అవసరం లేదు చూసుకుంటారని చెప్పారంట. నువ్వు చెప్పినారంట. రవీంద్ర వచ్చినాడు చూసుకుంటాడు జనాల్ని.
చెప్పినావు.
తొక్కేస్తాడు
చెప్పినారు సార్.
తొక్కేస్తారన్నారంట. MLA గారు చూసుకుంటారు, మేము చూసుకుంటాడన్నావంట.
ఆ మాట అన్నాడు సార్. అన్నాడు, అన్నాడు సార్, ఆ మాట అన్నాడు.
సార్ కూడా తప్పండి అన్నాడు. నేను చెప్తాను, నేను ఫోన్ మాట్లాడమంటున్నాను, చెప్తాను.
జేసీబీ మీదకి ఎక్కింటే ఇసిరేసి నూకేసినారు.
ఈ సారే చెప్పినాడు. సార్ అనే కూడా మాకు
మమ్మల్ని జేసీబీ కట్టబడతాంటే
నేను నేను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, నీవు ఈడ పది రోజులు పట్టుమని కూడా జాబ్ చేయలేవు. కారణం ఏంటంటే నీవు ఎమ్మెల్యే గారు చెప్పిండొచ్చు. ఎమ్మెల్యే గారు దేని మీద చెప్పాలంటే భూములు కబ్జా చేసింటారు చూడు, వాళ్ళ జోలికి బొమ్మలు, ఒక వ్యక్తి కబ్జా చేసింటాడే దాని జోలికి బొమ్మలు. ఎమ్మెల్యే అయినా సరే నీ ప్లేస్లో ఎమ్మెల్యే ఉన్నా నేను అదే అతనికి కూడా చెప్తాను. నీ ఆఫీస్ దగ్గర ధర్నా చేసినట్లు కదిరి ఎమ్మెల్యే ఆఫీస్ ముందర కూడా నేను ధర్నా ఒక వారం తిరకనే పెడతాను. ఎమ్మెల్యే గారికి ఏమే రాజు కాదు, ఆయనకి రాసీలే. ఆయన పోయే భూములు ఆయన వ్యవహారాలన్నీ దండుకున్నాయి, అవి కూడా మాట్లాడతాం, ఏమీ ఏం ఇబ్బంది లేదు. నీవు ఎవడైతే కొట్టేశాడో ద్వారకనాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈటీవీలో వచ్చినటువంటి నూరు నూట యాభై కోట్ల రూపాయల ఆస్తులు వాటి జోలికి పోలే. మీరు మీరు దాండ జోలికి పోకుండా కడుపు చేతిలో పట్టుకుంటే పేదోళ్ళ జోలికి వినారు. మీరు ఈరోజు నీవు మీ ఎమ్మెల్యే, మీరు ఎవరో నేను చెప్పిన నువ్వు టీడీపీ ఏజెంట్, మీ ఇద్దరు ఈరోజు మనుషుల దీంట్లో మీరు చచ్చిపోయినట్లే. మీరు ఆల్రెడీ పోతున్నారు పెద్ద పెద్ద దానిలకు, దానికి ఎవరు రాలే, బరి తెగించి పోతున్నారు అట్లా నేపాల్ రాజులు పోయినట్ల. దానికి అడ్డుకట్టేసే టైం ఏం చాలా దూరం లేదు, వేసేదే ఎర్రజెండానే వేస్తుంది. మీరేం మీరు అనుకుంటారే మేము రాజులు, మరి మీరు రాజరిక రాజ్యం నడవదు ఇట్లా. యాటి నుంచో వచ్చాడా అంత రాజ్యం ఏలాలనుకుంటున్నారు. అట్లా రాజ్యాలు ఏమి ఏలేక ఎవరికి కాదు, డెమోక్రటిక్ కంట్రీ, దీంట్లో డెమోక్రసీ ఉంది. ఇంకా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంతోనే అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీటీసీలు, నువ్వు ఎంఆర్ఓ అయిండేది దాంతోనే అయినావు. దాన్నే అయిపోతే కుని చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు మీరు. మీకు కళ్ళు అనేది నెత్తికెక్కినాయి, అందుకు అట్లా వ్యవహరిస్తున్నారు. కాబట్టి అన్ని వీడియోలు నాకు కాదు సార్, మీకు ఆల్రెడీగా మేము ఒక నెల నెల నెలప్పటి నుంచి విషయం చెప్పిపోయాం. ఇది జరుగుతా, నువ్వు పోరాడాల్సిన పోరాడు, ఉండాల్సిన విను.
మాట్లాడతారు.
ఇప్పుడు మీకు నెలప్పుడు మేము విషయం చెప్పాం సార్, ఇది ఆల్రెడీ కోర్టు కోర్టులో ఉంది అని చెప్పాం. మీరు కోర్టులో ఉందంటే మీరు కూడా దానికి యాక్సెప్ట్ చేశారు, కోర్టులో ఉందనే దాన్ని. మళ్ళీ ఎందుకు ఇప్పుడు దీన్ని మీరు పెరక
నేనేం చెప్పాను, మీకు ఎలిజిబిలిటీ
మీరు పెరగడానికి మీకు రైట్ లేదు, కోర్టులో ఉంది కదా, హైకోర్టులో ఉంది కదా, గవర్నమెంట్ ల్యాండే హైకోర్టులో పోయినప్పుడు
ఏంది గవర్నమెంట్ అంటే మాకు రాలేదు కదా ఎలాంటి ఆధారం.
ఉంది చూడు, మీకు నంబరింగ్ ఏం చూడు, మీరు పోలే, మీరు పోలే ఆఫ్టర్ కోర్టుకు మీరు పోలే కాలే రెండు వేల ఇరవై నాలుగు
నంబరింగ్ ఉంది, నంబరింగ్ చూడు అశోక్, చూడు రెండో తేదీ ఇరవై నాలుగు ఆగస్ట్ ఆగస్ట్
ఇరవై నాలుగు ఇది ఇరవై ఐదు ఎండింగ్.
అవును,
నేనేమంటే వన్ ఇయర్ ఒకటి పది నెలలు పన్నెండు నెలలు.
I taken permission to the R D O.
నేనేమంటాను మీరు ఆఫ్టర్ మీరు కోర్టుకు వెళ్ళలే దానిపైన ఫర్దర్గా అలా పోలే అంటే పోవాలి, పోవాలి, అదే that is right, that is right.
పోలేదేమన్నా, మాకేం రాలేదే,
నువ్వు కోర్టుకి హైకోర్టులో నంబర్ అయిన దాన్ని నువ్వు కోర్టుకు పోకుండా నువ్వెట్లా నిర్ణయం తీసుకుంటావు?
ఏం తెలుసు,
నీకేం రైట్ ఉంది? తర్వాత ఓకే, మీకు ఒకవేళ ఎమ్మెల్యే గారు చెప్పిండొచ్చు, ఆర్డీఓ గారు చెప్పిండొచ్చు, తప్పు కాదు.
అయింది అయింది.
ఆర్డీఓ గారు నాకు అవన్నీ పెట్టండి నేను మాట్లాడతానని చెప్పాడు. మా వాళ్ళు కూడా కలిసి వచ్చారు ఆర్డీఓ గారు. ఎమ్మెల్యే గారు ఏమంటా ఉన్నారు, లేదు అట్లా కాదు, మేము ఆ పద్ధతిలో కాదు, మేము పెరకమని చెప్పింది మేమేను, కాబట్టి మేము ఇస్తాము, మీరు తీసుకోవాలా, ఎవరైనా కానీ అక్కడ ఉండేవాళ్ళు అన్నాడు. సరే, వైసీపీ గవర్నమెంట్ అది అబద్ధం, అన్యాయంగా నూరు కోట్ల రూపాయల ఆస్తి కొట్టేస్తుంది. నువ్వేమో ఎంఆర్ఓ గారు లేవు, ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా అపాయింటెడ్ లీడర్, ఆయన రాలేటికి ఆ పొద్దు. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి చాలా పెద్దరెడ్డి, తర్వాత ద్వారకనాథ్ రెడ్డి వాళ్ళు మనుషులు కొట్టేసింది. ఈటీవీలో వేసినారు ఒక గంట ప్రోగ్రాం, నూట యాభై కోట్ల ఆస్తి కొట్టేస్తారని. ఈ ఈ ఉండా ఈ చెప్పిన ఎమ్మెల్యే కూడా ఇప్పుడు ఎమ్మెల్యే, ఆయన ఎందుకు వచ్చి ఆపలేపొద్దు, నీవేడుంటివి అంటే ఇప్పుడు పేదల భూమి నల్లగుట్ట భూమిలో ఒకటి ఇప్పుడు మీకు ఏదో బలం ఉంది లేదా అధికారం ఉందని పెరికేదానికి పోయినారు.
సార్ ఇంకో మాట,
కానీ ఆ రోజు అడిగి వింటారు, ఈ చెప్పిన ఆయన అడిగి పోయింటే మీరు అడిగి పోయింటే ఆ కాపాడిందే మేమంటున్నా. మీరు దాన్ని ఏదైనా వయా మీడియా, నేను లాస్ట్ టైం మీరు ఫోన్లో మాట్లాడినా చెప్పిన అన్న ఆ రోజు నూట యాభై కోట్ల రూపాయల ఆస్తి ఈటీవీలో ఒకటిన్నర గంట వచ్చింది. ఆ రోజు కలెక్టర్ స్పందించాడు. నాకు తెలిసి బసంత్ కుమార్ సార్ అనుకుంటా దానిపైన అదన్నీ కూడా ఎన్ఓసీలు ఎక్కించారు. ఇదే మీ ఎంఆర్ఓ ఆఫీసే పనిచేసింది వాళ్ళకు, అదే ఎమ్మెల్యేలకు ద్వారకనాథ్ రెడ్డికి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డికి మీ ఎంఆర్ఓ ఆఫీసే గవర్నమెంట్ ల్యాండ్స్ అన్ని కూడా ఎన్ఓసీలు ఇచ్చారు. ఈ ఎన్ఓసీల పైన వచ్చింది పేపర్లో రాలేదా, టీవీలో రాలేదా? నూట యాభై కోట్ల ఆస్తి. ఈ పేదోళ్ళు ఏడో కడుపు చేతిలో పట్టుకొని పని చేసుకున్న దాని వాళ్ళకి ఎంత బాగుపోయినారు మీరంతా.
నేనేమన్నాను గతంలో?
ఏం చెప్పావు నువ్వు? ఏం చెప్పావు?
అర్హులు వాళ్ళంతా కార్డులు తీసుకు ఆధార్ కార్డు
నీకు ఇవ్వమని చెప్పాం, మేము కూడా చెప్పాం.
ఏం లేదు సార్, ఆడే ఉన్నాడు.
ఎవరన్నా అదో ఆర్ఏ గారు ఉన్నారు చూడండి.
ఉండు, ఏం చెప్పలేదా మేము?
సార్ ఆడే ఉన్నాడు.
మీకు ఉండమా, మీకు ఇవ్వమని చెప్పలేదా?
కలెక్ట్ చేసినాము, మా బిడ్డ బాగాలేదు.
ఇదేం ఉండు, ఇదేం గేమ్ సార్? ఆ లోకల్ టీడీపీ వాళ్ళు కొంతమందిని ఎగేశారు రవి అనే అతని నాయకత్వంలో. మీరు రవీంద్ర జ- జనాలకు జనాలకి ఏంటి పేదోళ్ళకు టీడీపీ వాళ్ళకు గొడవ గొడవ పెడతారా?
మనం ఎందుకు పెడతామండి?
అయ్యో ఎట్లా పెట్టి ఎట్లా వచ్చారు?
వాళ్ళు లోకల్
మీరన్నా పెట్టినా ఎమ్మెల్యేనా పెట్టినా?
లోకల్ విలేజెస్
ఏం అంటే లోకల్ ఆపతే అడిగి ఆ రోజు అడిగి పోయిండ్రు.
పిల్లల్ని బయట పంపించు.
ఆ రోజు అడిగి పోయిండ్రు.
ఆయన మాట్లాడు, నాకు చాలా పని
ఆ రోజు ఎక్కడికి పోయిండ్రు? వైసీపీ వాళ్ళు కొట్టేసి
ఆయనే మాట్లాడు.
ఈ- ఈ ఇప్పుడు ఈ ఎవరైతే కోన ఏమండమ్మా, ఈ రోజు వచ్చినటువంటి వాళ్ళు ఎవరు లోకల్ పీపుల్. ఆ రోజు ఎక్కడికి వెళ్ళిండ్రి? ఆ రవీంద్ర నాయుడు ఎవరు రవీంద్ర రాయలో ఆ తెలుగుదేశం రెడ్డి ఆ రోజు అడిగి పోయిండా. ఆ రోజు వాళ్ళు వైసీపీ వాళ్ళు కొట్టేస్తుంటే అడిగి చేరుకోండా. ఆ రోజు ఆపాల్సింది మా లోకల్ విలేజ్, మా భూములు నువ్వెవడరా కొట్టేసాకని మీ ఎంఆర్ఓ ఆఫీస్ ఎన్ఓసీలను ఎక్కించింది. మొత్తం అన్ని దాదాపు నూట యాభై కోట్ల ఆస్తి ఈటీవీలో వచ్చింది. నేను చెప్పేది నేను చెప్పేది కాదు, వేమయ్య చెప్పే ఎండ ప్రెస్ ఆల్ పీపుల్ అడుగు, ఎన్ని కోట్ల రూపాయల భూములు వేసారు ఆ రోజు? నూట యాభై కోట్ల రూపాయల పొలాలను వేయలేదా? అప్పుడు ఈ- ఇది కూడా పోతాందని మేము వేయించాం. మీరు పోయి పేదల వాళ్ళు ఏదో పొట్ట చేతిలో పట్టుకుని పనిచేసే వాళ్ళు మీరు పోయారు.
మేము ఒకటే మాట అన్నాము.
పోండి, మీరు పెద్ద పెద్దలు అని కొడుతున్నారు కదా, కది నిండాకే కడుపు నిండలేదా?
గతంలో కూడా అర్హులున్న వాళ్ళు ఆధార్ కార్డుతో
మళ్ళీ ఎందుకు పేదోళ్ళు దాని జోలికి ఎందుకు? ఆ పెద్ద పెద్ద వాళ్ళు దానిలో పోతున్నారు కదా, మీ అధికారము మీ పోలీస్ రెవెన్యూని పెట్టుకొని పోతున్నావు కదా, బరి తెగించిపోతున్నావు కదా, మళ్ళీ ఎందుకు పేదోళ్ళ దానికి ఎందుకు? ఆ రోజు పోల్చిండ్రే ఈ లీడర్లు చెప్పే కోనా లీడర్లు అంతా ఏడికి పోయిండి ఇలా కలేజ్ చెప్పొద్దు, ఏడబండు కోడ్రే. కరెక్ట్ కానీ మీరు చాలా ఈరోజు టీడీపీ ఏజెంట్ లాగా పనిచేశారు. మీరు మీరు ఎంఆర్ఓగా బిహేవియర్ చేశారు కానీ మీరు ఎంతసేపు స్టాక్ పాయింట్లో పనిచేసి ఇటుకు వచ్చారు. మీరు ఈరోజు టీడీపీ లీడర్ల మాటలు విని ప్రజలకు ప్రజలు గొడవ పెట్టడానికి పోయారు మీరు. అంటే మీరు చేసింది ఏంది? ఈరోజు ఎంఆర్ఓ పనే చేయలే, తహసీల్దార్ పని చేయలే మీరు ఈరోజు. మీరు నిజంగా అటువంటి నోటీస్ ఇవ్వాల్సింటివి వాళ్ళ కోటి ఎవరు చేయొద్దండి, నువ్వు లీగల్గా పో.
ఎన్ని దినాలే బాబు నోటీస్ ఇచ్చి మనం?
ఎవరికి ఇచ్చారు?
ఎవరికి
ఎవరికి
రావడం ఫస్ట్.
ఎవరు? నేను నేను మీ నేను మీ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి మీకు ఫోన్ చేసిన, వచ్చి మీ ఫోన్లో మాట్లాడినా.
Two months back నేను
One month one month exact నేనే వచ్చి నేనే పోయి ప్రెస్ వాళ్ళంతా ఫ్రెండ్స్ కదా, నేను అందరితో మాట్లాడే పోయింటా కదా.
ఎవరికి ఇచ్చారు?
ఇప్పుడు అసలు నువ్వు గీయడానికి మీకేం రైట్స్ ఉన్నాయి? ఉండవు, ఉండవు. నువ్వు గీయడానికి మీకేం రైట్స్ ఉన్నాయి?
గవర్నమెంట్ ల్యాండ్ ఎవిక్షన్ చేయొచ్చు.
ఏ, ఎవరు చెప్పారు? తే, నీ దగ్గర ఏమైనా పే- ఎందుకు పోలీస్ ఎందుకు వెనక్కి వెళ్ళిపోయింది? మీ మీ దగ్గర ఆన్ పేపర్ లేదు కాబట్టి వెళ్ళిపోయింది పోలీస్ కూడా. మీరు ఎందుకు మరి నేను ఆర్టీఓ చెప్పలేదు దీన్ని, అథెంటిక్ చేయలేదు. నేను మాట్లాడాను, నేను మాట్లాడినా కదా. మా వాళ్ళు కూడా పోయి వచ్చారు కదా.
నేను మాట్లాడాను.
మా వాళ్ళు కూడా పోయి వచ్చారు కదా.
నేను మాట్లాడిన తర్వాతే.
దీ- నేను చెప్తాను, దీనికి ఊరికే ఎల్లో రంగు కొట్టుకోవడం మంచిది. కొట్టుకొని నువ్వు ఆ పని చేయడం మంచిది.
ఓ తహసీల్దార్ గా నువ్వు ఆ దగ్గరుండి ఇల్లు కొట్టిస్తున్నావు అంటే రాష్ట్రంలో ఏ ఇక్కడ కూడా చేయలేదు సార్.
మరి ఆ పక్కన పని ఎందుకు పీక్కోలే? ఆ పక్కన ఏ వైసీపీ వాళ్ళు ఎక్కించుకోండి.
మేము ప్లాంట్స్ నాటేకి
కాకా, నువ్వు అంత అబద్ధం చెప్పొచ్చావు ఈరోజు, అబద్ధం చెప్పొచ్చావు. నువ్వు ప్లాంట్స్ అనేది ఒక ఒక దీన్ని సెలెక్ట్ చేసుకొని వచ్చావు. ప్లాంట్స్ అని పాడ వాళ్ళు పిలిపించావు. తర్వాత రెండోది వైసీపీ వాళ్ళు ఎక్కించుకొని ఇంతకుముందు వైసీపీ వాళ్ళు ఎక్కించుకున్నారు వంద కోట్లు, వంద యాభై కోట్లు. మరి అవన్నీ ఏం చేసాం? దాని జోలికి ఎందుకు పోలే? వాళ్ళు పట్టుకుంటారు. వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని
వాళ్ళు డబ్బులు ఇచ్చారు కదా, లంచాలు ఇచ్చారు కదా, దానికి ఆయన మాట్లాడు. అప్పుడు లంచాలు తీసుకొని అప్పుడు పనిచేశాడు. ఇప్పుడు టీడీపీకి బానిసగా పనిచేస్తాడు తహసీల్దార్ గారు. తహసీల్దార్ గారు బానిసగా పనిచేస్తాడు. ఎల్లో రంగు కట్టుకుని వాళ్ళకి బానిసగా ఉన్నాయి తహసీల్దార్ గారు.
పేద జనాలు చాలా
జేసీబీ పంపించింది కూడా ఇతనే సార్.
దగ్గరుండి నూకిచ్చినాడు. దగ్గరుండి నూకిచ్చినావు. తహసీల్దార్ పనిచేసావు నువ్వు. టీడీపీకి అనుకూలంగా టీడీపీ గుమస్తాగా పనిచేసినావు. ఎల్లో రంగు కట్టుకుని ఎల్లో రంగు గుమస్తాగా పనిచేయి.
ఆ వీడియోలన్నీ నాకు పెట్టు, హైకోర్టుకి వేద్దాం.
దగ్గరుండి అడిగేస్తున్నా.
నూట యాభై కోట్ల ఆస్తిని ఎట్లా అమ్ముకున్నావు? నూట యాభై కోట్ల ఆస్తిని ఎట్లా అమ్ముకున్నావు? ఎన్ని లంచాలు తీసుకున్నావు? ఎల్లో రంగు కట్టుకుని గుమస్తాగా పనిచేయి.
ఆడ డోర్
లంచాలు తీసుకున్నావు. ఎల్లో రంగు కట్టుకుని పనిచేయి. తహసీల్దార్గా పనిచేయాలా?
ఆ విలేజ్ సెల్లో
ఈడ పని చేస్తున్నాడు సార్ బంతరపల్లి సార్ వచ్చినాడు సార్. ఉప్మా చేసినా నేను, తిన్నాడు తిన్నాడు మా నాకు డబ్బులు ఇస్తే ఏం ఆ నరసింహ సార్ ఏం కాదమ్మా మీకు అన్నాడు. వడ్డీకి తెచ్చిచ్చిన సార్, నా ఒంటి బిడ్డ సచ్చిగా ఐదు వేలు వడ్డీకి నా నీళ్ళు అవుతుంది బిడ్డ కట్టక. మా పేదోళ్ళకి ఎంత బాధ ఉంటుంది ఈ పొద్దు చూడు ఐదు వేలు తెచ్చిచ్చిన వడ్డీకి. ఈ పొద్దు నువ్వు దగ్గరుండి మా పంపలు కొట్టించిన మా పట్ల ఎట్లా మేమిద్దరము కుంటాలమే. మా మా- మా కూతురు మొగుడు చనిపోయినాడు.
సార్
శ్రీనివాస్ సార్ మాది.
బీఆర్ఓ.
సీటు మార్పల్లి మాది. మా కూతురుకు మన మొగుడు చచ్చిపోయినాడు. ఆయమ్మ తానుండి నాకు ఒళ్ళు బాగలేదు, ఆ గుడిసెలో ఉండి బతుకుంటాను నేను. ఆయమ్మ మార్కెట్కి పోస్తే మా కత్తి కాడి పెడతాడు చెప్ప ఆయమ్మ మా కడుపులోనే నువ్వు కొట్టాల్సింది, ఎందుకు తీసుకున్నావు నువ్వు? నిన్ను నమ్మే కదా నేను కూడా ఇచ్చింది. మా మీకేం కాదులేమ్మా అని అనుకో, నాకు కూడా కొట్టదా నీకు చెప్పు సార్. నువ్వు దగ్గరుండి ఆ పని చేయించినావు పిల్లంపో.
విఆర్ఏ కూడా కాదు మా
నీ అమ్మ నంగ అంటాడు మళ్ళీ నన్ను అంటాడు. ఏ మలకా మాటలు మాట్లాడినారు సార్?
ప్రభుత్వ భూమి కాపాడుతాను.